వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫెంగాల్ తుఫాన్ సృష్టించిన విధ్వంసం మర్చిపోకముందే, ఫెంగాల్ తుఫాన్ సృష్టించిన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం మరవక ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక 2 అల్పపీడనాలు అయితే ముంచుకు వచ్చే అవకాశం, ముంపు పెట్టే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చాలామంది రైతులు నష్టపోవటం జరిగింది. అలాగే ముఖ్యంగా చాలా చోట్ల పంట నష్టం జరగటం జరిగింది. అలాగే చాలా చోట్ల వాగులు నిండటం, అలాగే చెరువులకు గండ్లు పడటం, అలాగే ప్రాజెక్టులకు జలకల సంతరించుకోవడం జరిగింది. ఇవన్నీ కళ్ళ ముందు ఇంకా మరవక ముందే మరొక 2 అల్పపీడనాలు ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడి శ్రీలంక లేదా తమిళనాడు దక్షిణ కోస్తా వైపుగా దూసుకు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా చాలా చోట్ల వచ్చే 10 రోజులు వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ వర్షాల్ని మనమైతే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రజెంటు ఈరోజు విషయంకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, జయశంకర్ భూపాలపల్లి కానీ, సిరిసిల్ల కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, అలాగే ముఖ్యంగా షాద్ నగర్, సదాశివన్పేట పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి, మొదలవటం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన హైదరాబాద్ నగరంతో పాటుగా మిగిలిన తెలంగాణ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయం, రాత్రి సమయంలో ఒక మోస్తరు వర్షం పడటానికి అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా రానున్న 2 అల్పపీడనాలు మనం వారం రోజుల నుంచి చెప్తున్న విధంగానే ముఖ్యంగా బంగాళాఖాతంలో మొదటి అల్పపీడనం ఏర్పడటం జరిగింది 6వ తారీఖున. ఇది క్రమేపీన బలపడి వాయుగుండంగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మొదటి అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారి ఇటు తమిళనాడు లేదా శ్రీలంక తీరం వైపుగా తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో 11వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. 11వ తారీఖు, 12, 13వ తారీఖులో మొదటి అల్పపీడనం లేదా వాయుగుండం ప్రభావంతో వర్షాల్ని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడటానికి సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల జిల్లాతో పాటుగా ఇటు చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు, మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు, అలాగే మిగిలిన ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు చూడటానికి అవకాశాలు ప్రజెంట్ ఈ అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో అయితే ఉంది. అలాగే దీని వెంటనే 15వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది కూడా వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. రెండవ అల్పపీడనం అయితే కొంచెం భారీగా అయితే వర్షాలను కురిపించే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా దీని ప్రభావం కొంచెం గట్టిగానే ఉండే సూచనలు అయితే ఉన్నాయి. రెండవ అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండం లేదంటే తుఫాన్గా కూడా మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఒకవేళ ఇది తుఫాన్గా మారితే రెండవ దానికి పూర్తిగా కూడా శక్తి తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటి దానికంటే రెండవది ఇంకాస్త బలంగా ఉండే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో 17వ తారీఖు నుంచి 20వ తారీఖు లేదా 21 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రెండవ అల్పపీడనం కనుక వాయుగుండంగా లేదా తుఫానుగా మారితే ఎక్కువ చోట్ల ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రెండవ అల్పపీడనం కనుక వాయుగుండం లేదా తుఫానుగా మారితే మాత్రం రైతులకి మళ్ళీ నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల పంట నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇది కనుక తుఫానుగా మారితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ, మధ్య ఆంధ్ర జిల్లాల్లో ఏదైతే ఫెంగల్ తుఫాన్ సృష్టించిన విధ్వంసం ఉందో అదేవిధంగా వర్షాల జోరు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు మనకి చిత్తూరు జిల్లా ఉందో ఈ జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల జిల్లాలో మోస్తరు వర్షాలు, కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా గుంటూరు, అలాగే పల్నాడు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, అలాగే వైజాగ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షం, విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు వర్షం అయితే రెండో అల్పపీడనం ప్రభావంతో ఎక్కువగా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఇది కనుక దిశ మార్చుకుంటే, ఒకవేళ మధ్య ఆంధ్ర వైపుగా వస్తే మాత్రం ఇంకాస్త వర్షాల జోరు ఉత్తరాంధ్రలో పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా కానీ రెండు అల్పపీడనాలు అయితే ప్రజెంట్ అయితే ముంచెత్తే అవకాశం అయితే ఉంది. మరొక అల్పపీడనం కూడా 20వ తారీఖు ఏర్పడే సూచనలు, 20, 21 ఆ తారీఖుల్లో ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఒకవేళ అది కన్ఫర్మ్ అయితే అది కూడా ముఖ్యంగా శ్రీలంక వైపుగా వచ్చే అవకాశం అయితే 22, 23వ తారీఖు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా వచ్చే 2-3 వారాల్లో ఖచ్చితంగా 2 నుంచి 3 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే ఉన్నాయి. ఈ రెండిట్లో ఒకటి తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. మొదటిది మాత్రం వాయుగుండంగా మారే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. రెండవది కూడా వాయుగుండం లేదా తుఫాన్గా మారే అవకాశం అయితే ఉంది. ఏదైనా తుఫాన్గా మారితే శక్తి తుఫాన్ అని నామకరణం చేసే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రెండవ అల్పపీడనం లేదా తుఫాన్ ప్రభావంతో మాత్రం మనం చూసుకుంటే ముఖ్యంగా ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాలు, అలాగే ముఖ్యంగా ఏదైతే మనకి ఇటు పడమర తెలంగాణ జిల్లాలు ఉన్నాయో అంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్తో పాటుగా హైదరాబాద్ నగరం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఈ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది తీరాన్ని తాకిన తర్వాత దీని గమ్యం ఎటువైపుగా ఉంటుంది, ఇది ఎటువైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది అనే దాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి దాని గురించి తెలంగాణ రాష్ట్ర పరిస్థితి గురించి రానున్న రోజుల్లో ఒక క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పటికే నెల్లూరు ఇంకా నష్టాల్లో నుంచి కోలుకోలేదు. అలాగే రాయలసీమలో వరుణ గర్జన ఇంకా కళ్ళ ముందే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశంలో కూడా ప్రతాపం ఇంకా సూర్యుడు తక్కువగా చూపించి వరుణుడు ఎక్కువగా తన ప్రతాపాన్ని వారం రోజులుగా చూపించడం జరిగింది. ఆ ప్రతాపం ఇంకా కళ్ళ ముందుగానే కొనసాగుతుండగానే మరొక 2 అల్పపీడనాలు దక్షిణ కోస్తా రాయలసీమని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతాంగం మొత్తం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకోండి. మొదటి అల్పపీడనం ఆల్రెడీ ఏర్పడటం జరిగింది. అది శ్రీలంక అలాగే తమిళనాడు దక్షిణ కోస్తా తీరం వైపుగా 11 లేదా 12వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉంది. రెండో అల్పపీడనం అయితే 15వ తారీఖు ఏర్పడి అది బలపడి వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారి ముఖ్యంగా తమిళనాడు తీరం వైపుగా వచ్చే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఏదేమైనా కానీ 2 అల్పపీడనాల ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమ రైతాంగం చాలా నష్టపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులు ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండి జాగ్రత్తలు తీసుకోండి. నాపై మీరు చూపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు కురిపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.